Agro industry corporation chairman దివంగత మాలేపాటి సుబ్బానాయుడు చిత్రపటానికి రాష్ట్ర మంత్రి, జాతీయ టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి, ఇంటూరు నాగేశ్వరరావు, కాకర్ల సురేష్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచలబాబు యాదవ్, మాజీ ఎమ్మెల్యే దివి శివరాం, వేమిరెడ్డి పట్టాభిరెడ్డి, దామచర్ల సత్య, ఎమ్మెల్యే విజయశ్రీ, బీదా రవిచంద్ర, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, పాశం సునీల్ కార్యక్రమంలో పాల్గొన్నారు. దగదర్తి రాక సందర్భంగా భారీ ఏర్పాట్లు చేశారు పోలీస్ శాఖ. లోకేష్ను చూసేందుకు చుట్టుపక్కల మండలాలు, గ్రామాల నుండి ప్రజలు భారీ సంఖ్యలో దగదర్తి చేరుకున్నారు.
పసుపు జెండా చూస్తేనే కార్యకర్తలే మా అధినేత అని డిక్లేర్ చేసుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. నాడు నేడు ఎప్పుడు కార్యకర్తలకు అండగా సంక్షేమ నిధి ఏర్పాటు చేద్దామని ప్రతిపాదించినప్పుడు ఉన్న పెద్దలతో, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో సహా, చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఇదే కాదు, విభాగం ఏర్పాటు చేయండి, కార్యకర్తల్ని మీరు సంక్షేమం కోసం 135 కోట్ల రూపాయలు ఒక తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా.